ఎంత ఎంత?
వాళ్ళు ఆరు ఆరు వందలకి పెట్టి పన్నెండు వందలకి పెట్టి
అబ్బో,
మరి ఏడా ఎట్ట మాట్లాడక ఎట్ట మాట్లాడు
అంతేగా, మాట్లాడాది కాదు.
అయితే మనగా అమ్మాయి
ఆహా,
ఆ పూకు సమ్మడాలన్నీ కట్ట అనిసి పెట్టి నన్ను చూస్తే
అదేలే, నిజమేలే.
నీకు అది నాకు ఇది లేదా,
ఏందా అమ్మాయి నవ్వుకుంటూ పోతుంది?
నాకు అది నాకు ఇది లేదా. వారిని వారితో సూటు బాగా సరిపోయింది. వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు పెరిగి పిల్లలకి వాళ్ళకి సరిపోద్దిగా. ఏంటి మాట్లాడుకున్నాక మనం వస్తాం, ఏం మాట్లాడతాం, మాట్లాడలేంగా.
మాట్లాడదు.
నమస్కారం అండి పాస్టర్ గారు. రెండు సొరపు చెక్కలకి ఆరు లెక్కేసి రెండు తుంటలు చేసాం.
ఆహా,
ఒక తుంట పల బజార్, ఒక తుంట మన బజార్ మన హై స్కూల్ పక్కన పెట్టాం.
ఆహా,
ఇంకా తుంటలు ఉన్నాయి, ఏర్లు
ఆహా, ఏర్లా?
పైన పక్కన ఏర్లు అవన్నీ ఉన్నాయి. అవి ఇంకా ఆడ ఎత్తితే వేసిపోతారు.
ఆహా, ఇబ్బంది ఏముందిలే, ఇబ్బంది ఏం లేదులే.
ఎప్పుడు అవసరమైతే వాళ్ళు ఊరుకుంటారా?
అదే మరి, ఊరుకోరు.
ఊరుకోరుగా.
ఎట్ట ఊరుకుంటారు?
ముంగల చూపు ఊకుంటే, ముంగల చూపు ఊకుంటే కాదు ఊకోటానికి ముంగల చూపు ఊ ఊకోదా?
బావా బాగుండవా? అది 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 ఊకోదాయా?
ఎంతో తాండీలంగా ఉంటుందా?
అది అది ఊకోవాది కాదు.
అవసరం అయిన దాకా దానికి తీర్పు తీర్పు
అది అది కావాల్సింది. కరెక్ట్ చెబుతూ నువ్వు.
అవసరం అవసరం అయినా దానికి తీర్పు, ఇంకా అవసరం లేనప్పుడు దానికి తీర్పు లేదు.
తీసుకొద్దాం, జనం ఉన్నారుగా, ఆ, ఆ. మరేంది ఆనంద ఆనంద నిలయాన్ని ఎటు పంపించిను? ఆనంద నిలయం, ఆనంద నిలయం ఎటు పంపించిను?
ఇంకేం చచ్చు తాగతి, ఆ తాగత అయిపోయింది.
ఆహా,
ఇంకా తాది ఎల్లకాలం ముసలోడైన దాకా వయసోడైన దాకా వస్తుందా తాగదు.
రాదులే.
మనమే రప్పుతు అనేది అంతవరకు చదువు మనకి క్లోజ్.
ఆహా, క్లోజ్.
ఇంకా రా నా దగ్గర రా చేస్తా మానవుడా పోయింది ఎవరి కోసం.
ఆహా, ఆహా, అదే. అరగాకర
మానవుడా నా దగ్గరికి రా, చాలా విశాలమైన తలం ఉంది,
ఆహా,
విశాలమైన తలం అదే మరి, ఇంక అదే ఎక్కడ తరిగిన ఇరిగిన తరిగిన ఇరిగిన తలం అది.
అదే. ఆహా,
ఆ అనేది ఊ అనేది అంత ఊరికనే పోతే అందుతున్నాయి ఆకారం అన్నీ సెట్ అయ్యి తిరుగుతున్నాయి.
ఆహా, నీ కాడ చాలా నేర్చుకోవాలా, పెద్దోడివి కాబట్టి పెద్దోడివి కాబట్టి నీ కాడ నేర్చుకోవాలా, తెలియదు జనానికి.
పెద్దోడు కదా. అరవై ఎనభై సంవత్సరాలు అది మాకు.
ఇది ముంగలు సుబ్రహ్మణ్యం చేతి తెలియకనే తెలుస్తున్నాం.
ఆ,
భూచక్ర గడ్డ ఎటు తిరుగుతుంది, ఎటు వచ్చింది, ఎటు ఎంతవరకు పోయి ఆగుతుంది,
మొత్తం అనా ఇప్పుడు గజాపురం కూడా మన బూతేగా.
ఆహా,
Sudhakar బాబాయ్ గారికి తెలుసు.
అవన్నీ తెలుస్తున్నాను.
ఆహా,
ఇప్పుడు మనకి ఈ బూత్ ఆ బూత్ గజాపురం వరకా?
ఉమ్.
వానాలు వచ్చిందా అని
ఆ,
గాలే వచ్చింది పెళ్ళుద్దంగా, వాన లేదు, గాలి మొత్తం పెళ్ళుద్దంగా వచ్చింది.
అబ్బా, ఆ, ఆ, ఆహా,
ఒక్కొక్క ఊపు గడ్డ పడుతున్నప్పుడు గుబాను
అబ్బా,
ఈ తీగలను ఏం చేసింది, బర్రన ఇటు పోయి మొత్తంగా ఈ చెట్టు మొత్తం పోయాను, స్తంభాలు పోయాను.
ఆ, ఆ, ఆ,
అటువాలా అటు పోయింది అటు పోయింది, గవర్నర్ చెట్టు కాడించిపోయింది.
ఆహా, ఆ, ఆ,
బుర్ర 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 అని లోపలికి దిగింది, కిందికి కిందికి చట్టాన్ని లేపింది.
ఆహా, ఆహా, <laughs>
చట్టాన్ని లేపింది అటు పడి ఈడికొచ్చింది. మళ్ళీ మిల్లులోకి
ఆహా, ఆహా,
మన కింద ఉంది లేదు,
ఆ,
తుపక్కన దూరింది.
దుముక్కున, ఆహా, ఆ, ఆహా,
దూరే టూ అన్నది. వారిని నేనేం దూమని చూసాకనే మొదలు మొదటి లేపింది.
ఆ,
ఆ పిడుగు
ఆ, పోయిరా వేసిరా. ఆ,
మొదటి నేను లేపింది.
ఆ,
వారిని అప్పుడు
ఆ,
ఏం కదలేదే, ఏం కదల్లా.
ఆ, ఆ,
వ్యవసాయ మార్గం చేస్తున్నా, జాగ్రత్తలు చేసుకోవాలి.
బా,
వాళ్ళ అమ్మాయి కదుపుతుంది లేడు. ఏంది గాలి లేకుండా చిత్రం.
చిత్రం విచిత్రం.
ఇది ఇలా కొమ్ములు నడవతే
రాదు.
పడుతుంటే చూసి కోసి కొమ్ములు పోయి కోయమని కొమ్ముల కింద నుంచి మొదలు తప్పించి అదల్లా సిమెంట్ రోడ్డు చూడు, ఏరు లేపింది,
నిజమే.
ఏరు లేపింది. ఈ గాజుల మర దాని కిందకు దూరి దాన్ని లేపు
ఆ,
లేపు ఇంకా మిల్లులోకి పోయి దాన్ని లేపి ఆటిపోయింది.
ఆ,
ఒడ్డోళ్ళ చెట్టు పై ఓమ్మ మేము తెచ్చిన
<laughs> ఆ,
మేము తెచ్చినట్టు భగవంతుడికి
ఆ,
ఆ పక్కకు ఆ పక్కన కొమ్మ లేదు,
ఆ,
బడికి ఊరుతుందో ఆ పొడుగుతో కొమ్మ దాని మీద
ఆ, ఆ,
అమ్మో మేము తెచ్చిన అయ్యా మమ్మల్ని క్షమించాయి, మమ్మల్ని క్షమించాయి అంటుంది లోపల.
ఆ, ఆ, ఆ.
ఆ,
లోపలనే లేరు, చదువుతలేరు.
ఆ,
లోపలనే కావాలా.
ఆ, ఆ, ఆ.